టౌన్లో మరి ఎన్నో ఏళ్ళుగా ప్రధానమైన ప్రజలు, ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు సహకరిస్తే మరి మా ప్రజాప్రతినిధులు, ఈనాటి ప్రభుత్వ అధికారులు పనిచేసే చేయడానికి మరి ముందుకి మేము రావడం కోసం ఈనాటి సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎస్కోట్ టౌన్లో మరి అన్యదా భావించకుండా ఈ ఆడబిడ్డకు సహకరిస్తారని మొట్టమొదట ఎస్కోట్ టౌన్ ప్రజల్ని, వ్యాపారస్తుల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ, మరి పబ్లిక్ అయితే ఇక్కడ కొంత అనుకోని పరిస్థితుల్లో కొన్ని కొన్ని ప్రైవేట్ షాప్స్ వ్యాపార రీత్యా మరి ఆ కుటుంబ పోషణ కోసం పెట్టుకోవడం జరిగింది. కొన్ని ఎంక్రోచ్మెంట్స్ కూడా జరిగాయి. నేను అందరినీ రిక్వెస్ట్ ఏంటంటే, పబ్లిక్కి ఇవాళ ఈ వర్షం నీరు నిలవ ఉన్న కారణంగా బళ్ళు మీద వెళ్ళే వాళ్ళు కూడా, నడిచి వెళ్ళేవాళ్ళు, కారులో వెళ్ళేవాళ్ళు, ఈ మధ్య వర్షాభావానికి స్కూల్ పిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆరోగ్యం ఎవరైనా వైద్య సేవలకు వచ్చేవాళ్ళు ఇబ్బంది అయితే పడుతున్నారు. మరి దాన్ని నేను దృష్టిలో ఉంచుకొని మా ప్రజాప్రతినిధులు అందరం ఇవాళ పారదర్శకంగా ఇవాళ ఈ సమస్య పరిష్కరించుకోవాలని చెప్పి ఎండిఓ ఆఫీస్లో సమావేశం పెట్టుకున్నాం. అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. అందరం కూడా చర్చించుకున్నాం. నేను కోరేది ఎస్కోట్ టౌన్ ప్రజలందరూ సహకరించమని నేను ఆడబిడ్డగా నా బాధ్యతగా రిక్వెస్ట్ చేస్తూ, మరి ఇవాళ ఎంఆర్ఓ గారికి కూడా మరి మేమంతా ప్రజాప్రతినిధులు అందరమే రెండు బోత్ సైడ్స్ ఎవరెవరైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, అన్యాక్రాంతంగా షాపులు కొంత పెట్టడం జరిగాయో వాటన్నిటిని కూడా మరి రెవెన్యూ వాళ్ళు సర్వే చేసుకుంటూ వెళ్ళి ఆ రోడ్డు నిలవ ఉంటున్న నీరుని రోడ్డు ఇరుపక్కల డ్రైన్స్ తోటి పూర్తి చేయడం కోసం కోటి రూపాయలు కూడా ఎస్టిమేట్లు వేసుకొని ఇప్పటికే కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగాయి. కనుక దయించి సహకరించండి. ఆ స్టాగనైన వాటర్ని మనం డ్రైన్ల ద్వారా దూరంగా ఏదో ఒకటి అటు కళింగడ్డకో ఇటు రాయుడు చెరువుకు సంబంధించో మనం ఆ నీళ్ళని ఆ లిమిట్స్లోకి కలపడానికి పరిష్కారం చేద్దాం. సహకరించమని మరి ఈనాటి ఈ సమావేశ ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తూ హాజరైన ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.